శ్రీకృష్ణాష్టమి శ్రీ సరస్వతి శిశు మందిర్ ఆధ్వర్యంలో కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. చిన్నారులు శ్రీకృష్ణుని వేషధారణలో, గోపికలు రాధా వేషధారణలు పట్టణ ప్రజలను ఆకట్టుకున్నాయి. పట్టణ పురవీధులలో ఊరేగింపు చేశారు. చిన్నారుల ఆటపాటలు, నృత్యాలతో ప్రజలను ఆనందింపజేశారు. శ్రీకృష్ణాష్టమిని పురస్కరించుకుని సరస్వతి శిశు మందిర్ పాఠశాల విద్యార్థులతో శ్రీకృష్ణ గోపిక వేషధారణల మధ్య సంబరాలు జరిపారు.
అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ఈరోజు శిశు మందిర్ ఆధ్వర్యంలో మెదక్లో శోభయాత్ర, శిశు మందిర్ విద్యార్థులు విద్యార్థులతో అందమైన శోభయాత్ర నిర్వహిస్తున్నాం. ఈ శోభయాత్రలో వివిధ వేష వేషధారణలు, కృష్ణ వేషాలు, అలాగే గోపికలు, రాధికలు వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున మన మెదక్ ప్రజలు పాల్గొనడం జరుగుతుంది. అందరికీ శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈరోజు మన మెదక్ పట్టణంలో శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా మన సరస్వతి శిశు మందిర్ వాళ్ళు ఎంతో ఘనంగా శోభయాత్ర చిన్న పిల్లలతోటి ఎంతో చక్కగా వేషధారణ, మన కృష్ణుడి వేషధారణ, సత్యభామలు ఎంతో చాలా అందంగా పిల్లలు ఎంతో సంతోషంతో శోభయాత్ర జరుగుతున్నది. ఇందుకు గాను ప్రతి ఒక్కరూ సహకరించి ఈ శోభయాత్రని విజయవంతం చేయాలని కోరుచున్నాను. మరియు సరస్వతి శిశు మందిర్ అంటే చాలా గౌరవం. పిల్లలకి ఎంతో సంస్కృత సంప్రదాయాలు నేర్పిస్తూ, విద్యాబుద్ధుల్ని అందిస్తూ, పెద్దవాళ్ళని ఎంత చక్కగా గౌరవించాలో నేర్పిస్తారు. ఇలాంటి స్కూల్లో తప్ప ఇంకా వేరే ఎక్కడ ఇలాంటి సంప్రదాయం ఉండదు. అందుకనే సరస్వతి శిశు మందిర్ అంటే నాకు చాలా గౌరవం. జై హింద్, జై శ్రీరామ్.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!